నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నేను వి స్పార్కిల్ అంటే వినీలా స్పార్కిల్లో ఉన్నాను వినీలా గారితో. హాయ్ వినీలా గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నావు శ్వేత?
బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
గుడ్.
యా, ఆల్వేస్ గుడ్ కదా. Always good, always positive, always happy, always beautiful.
Thank you. మీరు బ్యూటిఫుల్గానే ఉన్నారు.
యా Vineela గారు, జనరల్గా ఏంటంటే లాస్ట్ టైం మనం ఒక మంచి ఎపిసోడ్ చేసాము. లైక్ అంటే ఎవ్రీ టైం ఒక ఎపిసోడ్తో మీరు మా హిట్ టీవీకి మీ I mean అంటే మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మాకు ఇస్తున్నారు. సో అది మేము చాలా వరకు రీచ్ చేసే ప్రయత్నంలో ఉన్నాము. సో అందులో భాగంగా ఈరోజు ఇంకొక ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. చాలామంది ఏంటంటే డైట్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత, ఎస్పెషల్లీ మీ దగ్గర కూడా చాలామంది డైట్ కోసం వచ్చినప్పుడు మీరు చాలా positive diet and homely diet ఇస్తూ ఉంటారు కదా, ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ డైట్ ఇస్తూ ఉంటారు. అయితే డైట్ చేస్తేనే వెయిట్ తగ్గుతారు అన్న విషయం మాకు తెలుసు, కానీ డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా మ్యాండేట్ అని చెప్పేసి చాలామంది డైటీషియన్స్, న్యూట్రిషనిస్టులు చెప్తూ ఉంటారు. సో ఎక్సర్సైజ్ అనేది నిజంగానే మ్యాండేటా?
ఇప్పుడు ఎక్సర్సైజ్ దేని చేస్తాం? అసలు మన బాడీకి ఏది ఇంపార్టెంట్? మజిల్ అనేది ఇంపార్టెంట్. సో మజిల్ని రీగెయిన్ అంటే రీబిల్డ్ చేయాలన్నా మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ లేకపోతే ఒక ఒక పార్ట్ని అక్కడ హర్ట్ చేస్తూ మనం ట్రైనింగ్ చేస్తే అక్కడ రిపేర్ అయ్యి మజిల్ రీబిల్డ్ అవుతుంది. సో ఫ్యాట్ని తగ్గించుకుంటూ మజిల్ని రీబిల్డ్ చేయాలి. సో అది ఎక్సర్సైజ్ ఆ పార్ట్ని టోన్ చేయటానికి, ఆ పార్ట్లో మజిల్ గెయిన్ చేయటానికి, ఫ్యాట్ తగ్గి హెల్ప్ చేస్తుంది. ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ హెల్ప్ఫుల్ మనకి ఎక్సర్సైజ్ వల్ల.
ఓ
మిగతా సెవెంటీ పర్సెంట్ మీరు డయాబెటిక్ పేషెంట్ అయితే డయాబెటీస్ కంట్రోల్ అవ్వడానికి, మీకు థైరాయిడ్ హార్మోనల్ ఇష్యూస్ ఉన్నా అవి క్లియర్ అవ్వడానికి, మీ ఇమ్యూన్ సిస్టమ్ మెరుగుపడాలి అన్న డైటే ఇంపార్టెంట్. మీరు తీసుకునే ఫుడ్లో ఎంత ప్రోటీను, మీకు మజిల్ బిల్డ్ అవ్వాలన్నా డైటే మెయిన్.
ఓ
సో వీటిలన్నిటికీ ఒక ఎత్తు అయితే, పాయింట్ టు బి నోటెడ్, మీరు ఎక్సర్సైజ్ చేసినా డైట్ ప్రాపర్గా తీసుకున్నా మజిల్ రీబిల్డ్ అవ్వాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ నిద్ర ఇంపార్టెంట్.
అబ్బా, ఇది అసలు మీరు పాయింట్ టు బి నోటెడ్ అన్నప్పుడే నేను అనుకున్నాను డెఫినెట్గా మీరు స్లీప్ గురించి డిస్కస్ చేస్తారని.
యా,
చాలా వరకు మీరు చాలా వీడియోస్ లో కూడా ఇంతకుముందు చెప్పున్నారు, లైక్ అంటే స్లీప్ అనే దాంట్లోనే చాలా వరకు వెయిట్ లాస్ అవుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే స్లీప్ ఎక్సర్సైజ్ చేసి చెమటలు కక్కితే వెయిట్ లాస్ అవడం నాకు తెలుసు, కానీ స్లీప్ లో కూడా వెయిట్ లాస్ అవడం how it is possible ma'am?
I explain. See, అందరూ చెమట వల్ల, యూరిన్ ఎక్కువగా వెళ్ళిపోవటం వల్ల కొంతమందికి నాకు మోషన్స్ అయితే తగ్గిపోతాను ఇవన్నీ అనుకుంటారు. అసలు మోషన్స్ అయితే పోయేది వాటర్ కంటెంట్.
సో యూరిన్లో కానీ స్వెట్లో కానీ మీకు థర్టీ పర్సెంట్ మాత్రమే ఫ్యాట్ వెళ్తుంది. మీ ఎక్సేల్ ఇన్హేల్లోనే బై ప్రోడక్ట్గా మీ ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది.
ఓ
అంటే while you are running, you breathe in, breathe out very fast.
without
So అప్పుడు ఫ్యాట్ అనేది బర్న్ అయ్యి మనకి బై ప్రోడక్ట్గా బయటకు వస్తుంది. So seventy percent seventy percent breathe in breathe outs వల్ల మాత్రమే మీ ఫ్యాట్ ఎక్కువగా బయటకు వెళ్తుంది.
seventy percent ఓకే, అంటే ఇప్పుడు కొన్ని వ్యాయామాలు అంటే లైక్ యోగాసనాల్లో కొన్ని కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి.
యా,
ఎస్ ఎస్
this and స్లోగా ఈ హోల్డ్ హోల్డ్ చేసే దగ్గర మీరు ఒక forty minutes breathe in breathe out exercise చేయంగానే మీ బాడీలో ఎర్లీ మార్నింగ్ చేయటం వల్ల మీ బాడీలో ఫ్యాట్ చాలా బయటకు వెళ్ళిపోతుంది. Because early morning ఎందుకన్నానంటే నైట్ సిక్స్ ఓ క్లాక్కి ఫుడ్, నైట్ సిక్స్ ఓ క్లాక్కి ఫుడ్ ఆపేసిన వాళ్ళకి మాత్రమే. సిక్స్ ఓ క్లాక్కి ఫుడ్ ఆపేసి టెన్ థర్టీ కల్లా పడుకొని మార్నింగ్ లేవంగానే బాడీలో ఇన్సులిన్ స్పైక్స్ అనేవి తక్కువగా ఉండటం వల్ల మనం ఏమి చేసినా, ఎక్సర్సైజ్ చేసినా, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్స్ చేసినా, యోగా చేసినా, యోగాసనాలు చేసినా, ఏదైనా చేసినప్పుడు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్స్లో స్వెట్ ద్వారా కొంత కంపల్సరిగా వెళ్ళేది ఫ్యాటే. ఇప్పుడు మనం ఇప్పుడు అందరూ ఈవినింగ్స్ కుదరక ఈవినింగ్ చేయటం వల్ల ఎంతో కొంత హెల్ప్ఫుల్. సో ఈవినింగ్ చేయటం వల్ల మనం మార్నింగ్ తిన్న క్యాలరీస్లో ఉండే క్యాలరీస్ బర్న్ అవుతాయి తప్పితే స్టోర్డ్ ఫ్యాట్ పోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేవంగానే మీ ఇన్సులిన్ స్పైక్స్ అనేవి లో ఉంటాయి కాబట్టి అప్పుడు లెమన్ వాటర్ తీసుకోవచ్చు, but not with honey. So lemon water తీసుకొని మీకు ఏమన్నా కొంచెం థర్స్టీగా ఉంటే you can walk, run, breathe in breathe out, yoga అన్నీ చేయొచ్చు అని.
ఏది చేయగలిగితే అది.
అప్పుడే మీకు ఫ్యాట్లో ఉండే ఆ ఎనర్జీని బాడీ యూజ్ చేసుకుంటుంది.
ఓ సో ఎక్సర్సైజెస్ అనేది చాలా మంది వాళ్ళకి టైం కుదిరినప్పుడు చేస్తూ ఉంటారు, కానీ మీరు సజెస్ట్ చేసేది ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది కదా.
చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే జనరల్గా మ్యామ్ మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్కి మీరు ఎక్కువగా ఎర్లీ మార్నింగే సజెస్ట్ చేస్తూ ఉంటారా?
ఎర్లీ మార్నింగ్ చేయగలిగితే చేయమంటా, అసలు ఏమీ చేయలేని వాడు nothing is better than something అన్నట్లు ఈవినింగ్ చేస్తాను అన్నా it's better. కొంతమంది ఎక్సర్సైజ్ చేయలేరు. సో ఎక్సర్సైజ్ చేయలేని వాళ్ళు మనం ఎలా ఇప్పుడు మజిల్ బిల్డ్ అవ్వాలి అంటే మనకు కావాలి. ఇప్పుడు తన మజిల్ రేషియో తక్కువగా ఉండేవాళ్ళు వాళ్ళు కంపల్సరీగా జిమ్ చేయాల్సిందే, మజిల్ రీబిల్డ్ అవ్వాలి. సో ఉన్న మజిల్ని కాపాడుకుంటూ ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గించుకుంటూ హార్మోన్స్ మీద వాళ్ళ విటమిన్స్ మీద, వాళ్ళ మినరల్స్ మీద, డైలీ క్యాలరీ డెఫిసిట్లో మేము ఆ బాడీని ఎంతవరకు హెల్దీగా ఉంచాలో అంత హెల్దీ మీల్ ప్లాన్ అనేది మేము ఇస్తాం.
వినీల గారు ఇంతకు ముందు చెప్పినట్లు weight loss is the weight loss ఏదైనా కానీ, అంటే లైక్ అంటే గురువారాలు ఫాస్టింగ్స్ ఉండి శనివారాలు ఏమీ తినకుండా ఉపవాసాలు ఉండి ఇలాంటివన్నీ చేసే వాళ్ళకి కూడా వెయిట్ తగ్గొచ్చు, బట్ మేనేజ్ చేసుకోవడం కూడా తెలియాలి అని చెప్పేసి ఇంతకుముందు మే వేరే ఇంటర్వ్యూస్లో చెప్పున్నారు. అయితే ఏంటంటే చాలామంది చాలా ఓవర్గా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఎక్స్ట్రీమ్గా వెయిట్ లాస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ వెయిట్ లాస్ అనేది కంప్లీట్గా బాడీ నుంచి అవుతుందా, ఏదైనా I mean బాడీలోనే ఏదైనా ఆర్గన్ నుంచి వెయిట్ లాస్ అవుతుందా అనేది కూడా ఒక చిన్న డౌట్ ఉంటూ ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి మ్యామ్?
ఒక ఆర్గో అంటే వెయిట్ లాస్ అనేది మన ఎంటైర్ క్యాలరీ ఇంటేక్ మీదే ఆధారపడి ఉంటుంది. మనం తక్కువ తింటున్నప్పుడు క్యాలరీస్ డెఫినెట్గా బాడీ స్టోర్డ్ ఫ్యాట్లో నుంచి ఎనర్జీ యూజ్ చేసుకుంటుంది బాడీ. సో మన ఇన్పుట్ అవుట్పుట్ అంతేగాని ఒక పార్ట్ వల్ల లావ్ అవటం అట్లా ఏమీ ఉండదు.
ఆహా, అలా కాదు మ్యామ్. యాక్చువల్గా ఏంటంటే కొన్ని ప్లేసెస్ నుంచి ఫ్యాట్ అనేది రిమూవ్ అవ్వకూడదు అని చెప్పేసి కొంతమంది జిమ్ ట్రైనర్స్ చెప్తూ ఉంటారు. అంటే ఎలా అంటే ఫ్యాట్ లాస్ అవ్వాల్సిన దానికి బదులు మజిల్ లాస్ కూడా అవుతూ ఉంటుంది వెయిట్ లాస్లో అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు వెయిట్ లాస్కి మజిల్ లాస్కి డిఫరెన్స్ ఎలా మనం రికగ్నైజ్ చేయొచ్చు?
ఇప్పుడు నేనున్నాను, నాకు మెయింటెనెన్స్ క్యాలరీస్లో కానీ క్యాలరీ డెఫిసిట్లో కానీ నాకు కావాల్సిన రైట్ ప్రోటీన్ తీసుకుంటే మజిల్ లాస్ అవ్వదు డైట్లో.
ఓ రైట్ ప్రోటీన్
అంటే క్రాష్ డైట్స్ చేస్తే, అంటే ఏదైనా తిన్నా కూడా క్యాలరీ డెఫిసిట్లో వెయిట్ లాస్ అవుతుంది. అంటే రోజు పిజ్జాలు తిని కూడా తగ్గచ్చు క్యాలరీ డెఫిసిట్లో, బర్గర్లు తిని కూడా తగ్గచ్చు క్యాలరీ డెఫిసిట్లో. సో మీకు కరెక్ట్ ప్రోటీన్ తీసుకోకుండా తగ్గటం తగ్గినప్పుడు, కరెక్ట్ ఎసెన్షియల్ న్యూట్రిషన్స్ తీసుకోకుండా, థైరాయిడ్ ఉంటే జింక్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, మెగ్నీషియం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, సెలీనియం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, మీ ఐరన్ లెవెల్స్ వీటిలన్నిటి మీద వర్క్ చేస్తూ థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్ ఇచ్చినప్పుడు ఆ హార్మోన్ మెరుగుపడుతూ మనం ఫ్యాట్ లాస్ అవుతాం. సో అలా రైట్ ప్రోటీన్తో ఈ ఈ విటమిన్స్ మినరల్స్ మీద మనం ఫుడ్ తీసుకుంటున్నప్పుడు మనకు మజిల్ లాస్ అనేది ఉండదు. ఎప్పుడు మజిల్ లాస్ ఉంటుంది? ఏది తిన్నా కూడా. ఇప్పుడు నేను నేను నాకు పదమూడు వందలు క్యాలరీలు మెయింటెనెన్స్ క్యాలరీస్ అనుకోండి, పన్నెండు నేను Per day నేను ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ తీసుకుంటుంటే నేను హెల్దీ ఫుడ్ తీసుకోవచ్చు, అన్హెల్దీ ఫుడ్ తీసుకోవచ్చు.
Per day.
అన్హెల్దీ ఫుడ్ తీసుకున్నా తగ్గుతాం, అది మజిల్ తగ్గుతుందా, ఫ్యాట్ తగ్గిద్దా, వాటర్ కంటెంట్ తగ్గిద్దా మనం అసలు గెస్ చేయలేం. అది not right.
Oh
so ఒక రైట్ మీ బాడీ బిఎంఆర్ని బట్టి, మీ మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్ని బట్టి మెయింటెనెన్స్ ప్రోటీన్ ఎంత, ఫ్యాట్స్ ఎంత తీసుకోవాలి, ఎసెన్షియల్ న్యూట్రిషన్స్కి ఎంత పార్ట్ ఉండాలి, ఎంత కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ ప్లాన్డ్గా తీసుకుంటున్నప్పుడు మజిల్ లాస్ అవ్వదు. నా క్లయింట్స్కి ఇంతవరకు ఎవరికి మజిల్ లాస్ అవ్వలేదు.
ఎప్పటికప్పుడు మీరు అదంతా కూడా చెక్ చేస్తూ బిఎంఆర్ తీపిస్తూ ఉంటారు కదా, ఎవ్రీ టైం వచ్చిన ప్రతిసారి ఉంటుందా?
బిఎంఆర్ చెక్ చేస్తాం, బిఎంఐ చెక్ చేస్తాం, వచ్చినప్పుడల్లా తీయించుకుంటారు,
ఓకే ఓకే. సో ఎప్పుడైనా కానీ ఒక రైట్ డైట్ అనేది ఎవరైనా కానీ ఎప్పుడు తీసుకుంటారో అప్పుడు వెయిట్ లాస్ అనేది జరిగినప్పటికీ కూడా మజిల్ లాస్ అనేది ఎప్పుడు జరగదు when diet is right.
జరగదు. Yeah, unhealthy డైట్తోనూ లావ్ అవ్వచ్చు, అన్హెల్దీ డైట్తోనూ వెయిట్ తగ్గచ్చు.
బట్ వాళ్ళ బ్లడ్లో కొలెస్ట్రాల్ తగ్గదు, వాళ్ళ బాడీలో ఫ్యాటే తగ్గుతుందని ఎవరు చెప్పలేరు.
గె- అవును.
మజిల్
మరి ఎలా మ్యామ్, ఫ్యాటే తగ్గకపోతే వెయిట్ లాస్ ఎలా అవుతారు?
మజిల్ కూడా పోతుంది.
Okay
So if you are not eating, ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇవన్నీ వచ్చున్నాయి మార్కెట్లోకి డైట్ చేయలేని వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఆకలే అవ్వదు, వాళ్ళు అసలు ఏమీ తినరు. ఉపవాసాలు చేస్తూ ఏమీ తినకుండా కంటిన్యూస్గా ఉండే వాళ్ళకి ఫ్యాట్ లాస్ అవుతుందా అంటే మజిల్ లాస్ కూడా అవుతుంది. సో మీరు తీసుకోవాల్సిన ఫుడ్ తింటూ తగ్గినప్పుడు మాత్రమే మీకు సస్టైనబుల్గా ఉంటుంది.
So seventy percent is the diet, thirty percent is the exercise. Okay, so కంప్లీట్గా ఏంటి అంటే ఒక సెలబ్రిటీ బాడీ రావాలి అంటే డెఫినెట్గా మీరు చెప్పినట్లుగా seventy percent diet, thirty percent exercise అనేది మెయింటైన్ చేయాలి.
<laughs> అవును,
సో మ్యామ్ చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని డౌట్స్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు క్లారిఫై చేయండి. వెయిట్ లాస్ అనేసరికి చాలామంది కొన్ని ప్రోటీన్స్ తీసుకుంటారు, ప్రోటీన్ షేక్స్ తీసుకుంటూ ఉంటారు. మార్కెట్లో ఎన్నో రకాల ప్రోటీన్ షేక్స్ ఉన్నాయి, వెయిట్ లాస్ ఇంజెక్షన్స్ వచ్చాయి, అండ్ సమ్ సమ్ సప్లిమెంట్స్ అని చెప్పేసి వస్తున్నాయి. ఆ షేక్స్తో పాటు సప్లిమెంట్స్ తీసుకొని చాలా లీన్గా తయారైన వాళ్ళు కూడా ఉన్నారు. At the same time once అవి స్టాప్ చేయగానే అంతే ఫాస్ట్గా మళ్ళీ పెరిగిపోతారు. కొంతమంది అంతకు రెండింతలు కూడా పెరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, నేను చూశాను. సో జనరల్గా అసలు వాటి గురించి మీరు చెప్పండి.
మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా ఉండుంటారు, పెరిగిన వాళ్ళు ఉంటారు.
యా
నేను మెడికేషన్స్ ఇవ్వను బేసికల్గా. సరే, ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, బేరియాట్రిక్ సర్జరీస్ ఎవరు చేయించుకున్నా కూడా నాకు అనవసరం. నా దగ్గరకు డైట్ వచ్చిన వాళ్ళు నేను ఎవరికైనా డైట్ ఇస్తాను.
ఓకే, మీరు బెరియాట్రిక్ లాంటివి ఏం సజెస్ట్ చేయరు?
నేను నే అంటే వాళ్ళు డైట్ చేయలేనప్పుడు బేరియాట్రిక్ సర్జరీ చేయించుకోవటమే బెటర్. Because వాళ్ళ హంగర్, ఇప్పుడు బేరియాట్రిక్ సర్జరీలో ఒక స్పెసిఫిక్ డైట్ ఉండదు, వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళ కడుపు ఎంత ఖాళీ ఉందో అది తింటారు. వాళ్ళు correct protein తీసుకోరు.
Okay,
సో వాళ్ళు ప్రోటీన్ పౌడర్ మీద ఆధారపడతారు, ఎందుకంటే వాళ్ళ పొట్ట చాలా చిన్నగా ఉంటుంది. సో వాళ్ళకి రైట్ ప్రోటీన్ లేకపోతే మజిల్ లాస్ అయిపోయింది. వాళ్ళకి అన్ని మినరల్స్, విటమిన్స్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండవు. They need to take supplements.
they need to take. Okay, supplements అంటే ఎలాంటివి? మీరు అన్నట్లుగా జింక్, ఐరన్, మెగ్నీషియం
అన్నీ అన్నీ తీసుకుంటారు వాళ్ళు. ప్రోటీన్ పౌడర్ పౌడర్స్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి బేరియాట్రిక్ సర్జరీ చేశాక వాళ్ళ టమ్మీ అంత పెద్దగా ఉండదు, అన్ని క్యాలరీస్ వెళ్ళవు, అండ్ కరెక్ట్ విటమిన్స్, మినరల్స్ కూడా వెళ్ళటానికి చోటు ఉండదు. వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ తింటారు, తింటే తిన్న కొంత. సో అవి బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా they need to take consume medication.
And మీరు చెప్పినట్లుగా కొన్ని ఇంజెక్షన్స్ అని చెప్పేసి కూడా మనం అనుకున్నాం కదా. జనరల్గా ఇంజెక్షన్స్ అంటే మన దగ్గర ఏమైనా ఇంజెక్షన్స్ లాంటివి ఉంటాయా? సప్లిమెంట్స్ అయితే ఏమి ఉండవు, కానీ
నా దగ్గర అసలు ఏమీ ఉండవు.
ఏమీ ఉండవు.
నేను అసలు ఏ అవి అవి తీసుకున్న వాళ్ళు ఏమైనా తీసుకున్నా నా దగ్గర డైట్ అడిగితే నేను ఇస్తాను, I don't mind.
ఓ okay.
But నేనైతే నా క్లినిక్లో నేను ఇంజెక్షన్స్, మెడికేషన్స్ ఏమీ అమ్మను.
బట్ మ్యామ్ అసలు వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
అంటే అదే కదా చెప్పాను, అది హంగర్ మీద పడుతుంది, ఆకలి అవ్వదు, వాళ్ళు ఏమీ తినరు, తిన్నా కూడా నాజియా ఫీలింగ్ అలా ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఏం తినకుండా తగ్గుతారు కాబట్టి మజిల్ తగ్గుతుందా, వెయిట్ తగ్గుతుందా, ఫ్యాట్ తగ్గుతుందా అనేది తెలియదు.
మొత్తానికి తగ్గుతారు.
అంతే,
కాకపోతే తగ్గినా కానీ ఆ తగ్గడం అనేది అది ఒక రకంగా చెప్పాలంటే హెల్దీగా వెయిట్ లాస్ అవడం అయితే కాదు.
అయినట్టు కాదు.
ఓకే మ్యామ్, ఇంకోటి యాక్చువల్గా ఏంటంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ అర్థం కాని సీక్రెట్ ఏంటంటే మీరు అన్నీ కరెక్ట్గా ఇవ్వడం వల్లేనా ఇక్కడ చాలా మందిని నేను చూస్తున్నాను క్లయింట్స్ని, వెయిట్ తగ్గినప్పటికీ కూడా ఫేస్లో గ్లో మాత్రం ఆ చామ్ అనేది మాత్రం అలానే ఉండిపోతుంది. దానికోసం మాకేమైనా టిప్స్ చెప్తారా?
అదే నా జ్యూస్ ఉంది కదా, నా జ్యూస్ అన్నీ అంటే రైట్ ఫ్యాట్ అమౌంట్ ఆఫ్ అంటే కరెక్ట్ ప్రోటీన్ డే మొత్తం క్యారీ చేయటం వల్ల మినరల్స్, విటమిన్స్ అంటే వీక్లో అన్నీ వెళ్ళేలాగా చూస్తాం. సో దానివల్ల ఫేస్లో ఎక్కడ రింకిల్స్ అనేది ఉండవు.
ఓకే, చాలా మంది యా
ఇలా చామింగ్ కలర్ వస్తారని చెప్పను, కలర్ వల్ల అందంగా కనపడము. ఫ్రేమింగ్ బాగుంటే అంటే యువర్ స్కిన్లో కొలాజిన్ బాగుండి కరెక్ట్ ప్రోటీన్ తీసుకొని కరెక్ట్ ఫ్యాట్స్ తీసుకుంటున్నప్పుడు నీ ఫేస్ ఎప్పుడైనా ఎలిగెంట్గా కనపడుతుంది.
అండ్ మీరు అన్నట్లుగా ఇవన్నీ పక్కన పెడితే కొంతమందిని చూస్తాం మేడం, వెయిట్తో సంబంధం లేకుండా అసలు బాడీ అనేది సూపర్ ఫ్లెక్సిబుల్గా ఉంటారు. అసలు ఎంత ఫ్లెక్సిబుల్ అంటే యోగా టీచర్స్ కూడా వీళ్ళ ముందు పనికిరారేమో అన్నంత ఫ్లెక్సిబుల్గా ఉంటారు. అది ఎలా పాసిబుల్ అసలు?
వాళ్ళు చిన్నప్పటి నుంచి యోగానో లేకపోతే ఏదైనా జిమ్నాస్టిక్స్ చేసి బాడీని ఫ్లెక్సి ఫ్లెక్సిబుల్గా చేసుకుంటే ఏదైనా పాసిబులే కదా,
అవునా? బట్ అలాంటి వాళ్ళు వెయిట్ లాస్ అయితే ఇంకా ఎనర్జెటిక్గా తయారవుతారేమో.
ఇంకా ఎనర్జెటిక్గా ఉంటుంది.
ఓకే, సో మేడం ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ మీరు రివీల్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ టైం అంటే మీరు జ్యూస్ జ్యూస్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు, వినీలా సీక్రెట్ రెసిపీ అని చెప్పేసి. సో ఆ సీక్రెట్ రెసిపీని మా కోసం ఏమైనా రివీల్ చేస్తారేమో ఈరోజు అని చెప్పేసి అడుగుతున్నా.
యా, ఒక జ్యూస్ చెప్తాను.
షూర్.
కొన్ని గుమ్మడికాయ ముక్కలు, వన్ ఫోర్త్ బీట్రూటు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక table spoon sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds, chia seeds
అన్నీ సీడ్సే. ఓకే.
వేసి ఒక గుప్పెడు వాల్నట్ వేసేసి అన్ని పచ్చి కొబ్బరి వేసేసి వేస్తే కొబ్బరి బొండం వాటర్ వేయచ్చు, లేదా వాటర్ కూడా వేసి బాగా బ్లెండ్ చేసేసి వడగట్టుకోవాలి. వడగట్టుకోకపోతే చాలామందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. సో ఇందులో ఫ్రూట్స్ ఏమీ ఉండవు కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
సో మనకు అన్ని సీడ్స్ అండ్ నట్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా ఫ్యాట్స్ ఉన్నాయి.
గుమ్మడికాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు కూడా చాలా అదే మీరు అనేది యాష్ గార్డే కదా, బూడిద గుమ్మడికాయ.
సో గుమ్మడికాయ ముక్కలు, అయ్యా బూడిద గుమ్మడికాయ,
మీరు మర్చిపోయి పంప్కిన్ తెచ్చుకోవద్దు.
బూడిద గుమ్మడికాయ ముక్కలు కొన్ని, one fourth beetroot, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds, chia seeds and నువ్వులు.
ఇవన్నీ రోస్టెడా పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ?
రోస్ట్ అయినా చేసుకోవచ్చు, అలా అయినా నానబెట్టైనా వేసేసుకోవచ్చు.
ఓకే ఓకే
వేసుకొని ఇన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకొని గుప్పెడు వాల్నట్ వేసుకొని, వాల్నట్ చాలా మంచిది, ఆ, ఒకరోజు బాదం వేసుకోండి, ఒకరోజు వాల్నట్ వేసుకోండి, ఒకరోజు పిస్తా వేసుకోండి. వేసుకొని జ్యూస్లా చేసుకొని వడగట్టుకొని నిమ్మకాయ పిండుకొని వీట్ గ్రాస్ పౌడర్ కలుపుకొని ఒక గ్లాసు ఒక two hundred two fifty M L three hundred M L తీసుకోవచ్చు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే.
వావ్, ఇంకేం ఆకలేస్తుంది?
ఇంకా ఆకలేదు. నేను మార్నింగ్ తీసుకొని ఇప్పుడు వెళ్ళి నేను త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్కి లంచ్ చేస్తాను.
అబ్బో.
లంచ్ అండ్ డిన్నర్ అంతే.
లంచ్ అండ్ డిన్నర్.
ఆ, నేను త్రూ అవుట్ the day ఎనర్జీగానే ఉంటాను. అంత ఎనర్జీ ఇస్తుంది, యాక్టివ్నెస్ ఇస్తుంది.
అదే ఇంతమంది క్లయింట్స్ కలుస్తున్నారు, మేము వస్తే ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, బయట ఏదైనా ఉంటే వెళ్ళిపోతారు, ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్స్ లో ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి వస్తారు. ఇన్ని చేసి వచ్చినా కానీ మళ్ళీ చక్కగా ఉంటారు. మేబీ ఇవే నా సీక్రెట్స్ అంతా కూడా. ఎందుకు మ్యామ్ మీ డైట్ లో ప్రత్యేకంగా ఎవరు చెప్పనన్ని సీడ్స్, కొబ్బరి ముక్కలు ఎందుకు చెప్తారు పర్టికులర్ గా?
అంటే గుడ్ ఫ్యాట్స్ అంటే థైరాయిడ్కి మంచిది. గుడ్ ఫ్యాట్స్ మనకి ఆకలి అవ్వకుండా మన బాడీ హెల్దీగా ఉండటానికి పచ్చి కొబ్బరి చాలా హెల్ప్ చేస్తుంది. పచ్చి కొబ్బరితో పెరుగు మంచిది, పాలు తీసి.
మా పచ్చి కొబ్బరి మరి వెయిట్ గెయిన్ కదా మ్యామ్?
ఏదైనా క్యాలరీలకు మించి తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతారు, క్యాలరీకి లో తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు.
వావ్, బట్ సూపర్ జ్యూస్ తెలిసింది ఈరోజు నాకు వెనిలా స్పార్కిల్లో. But really ma'am, really wonderful. Every time ఒక న్యూ టాపిక్, ఆ టాపిక్లో మీరు ఇచ్చే మంచి రెసిపీ మాకు. బట్ వండర్ఫుల్ అంటే వండర్ఫుల్. నిజంగా చాలా మందికి ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. మీ దాకా రాకుండా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బయట. అట్ the same time ఇలాంటివి చూసి వెయిట్ లాస్ అయ్యి కూడా మీ దగ్గరికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ టైం మనం కూడా కొంతమంది టెస్టిమోనియల్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాము.
తప్పకుండా.
Really ma'am, really wonderful and thanks for the information, thanks for the talk. Thank you ma'am.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.